హాయ్ అండి, బీరకాయ ఎండు రొయ్యల కూర వండాను. అది ఎలా వండానో చూపిస్తా అండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఎండు రొయ్యలు తీసుకున్నాను. వాటిని వాటర్లో వేసండి ఒక రెండు సార్లు కడగాలి, స్పీడ్గా కడిగేసుకోవాలి. అయినా కానీ వాటర్ పట్టేస్తుందండి. వేయించేటప్పుడు మంచిగా వేయించుకోవాలన్నమాట. వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయేటట్టు వేయించుకోవాలి. బీరకాయ ఎండు రొయ్యల కూర చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ తినేవాళ్ళు ఇలా చేసుకుంటే వంకాయలోను బీరకాయలోను ఎండు రొయ్యలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రెండు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతోటండి బీరకాయ టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర కరివేపాకు కరివేపాకు వేసాను కొద్దిగా. మామూలుగా ఉట్టి బీరకాయ వండుకున్నప్పుడు కూడా జీలకర్ర కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఎండు రొయ్యలు వేసేసుకోవాలి. ఇవి మంచిగా వేయించుకోవాలండి. నీరు ఉంటుంది కాబట్టి తొందరగా ఏగవు. ఫస్ట్ మాడిపోకుండా మంచిగా ఇలాగా కొంచెం ఇలా ఇరిస్తే ఇరిగేటట్టు వేయించుకోవాలండి. వెంటనే బ్రౌన్ కలర్ అయిపోతాయి. ఏ మాడిపోతే అస్సలు బాగోవండి. వేగినవి అలా కొంచెం వేగింది చూసుకునండి. వెంటనే బీరకాయ వేసేసుకోవాలి. ఇందులో ఒక ఒక పచ్చిమిర్చి వేసాను చిన్న ముక్కలు చేసి. అలాగే బీరకాయ వేసేసుకోవాలి. హాఫ్ కేజీ బీరకాయలండి ఇవి. బీరకాయలో నీరు ఉంటుంది కాబట్టి అండి వాటర్ ఏమి వేయక్కర్లేదు. మూత పెట్టేసుకుంటే నీరు వచ్చేస్తుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత అంటే సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవాలి ఉప్పు. మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే నీరంతా వచ్చేస్తుంది. ఆ నీటితోటి బీరకాయ ఉడికిపోతుంది. ఎప్పుడు బీరకాయలో నీళ్లు వేసుకోక్కర్లేదండి.
మరి రొయ్యలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఉడకలేదు అనిపిస్తే లాస్ట్లో కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు, కానీ మామూలుగా అయితే ఉడికిపోతుంది బాగానే. నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా అయితే బీరకాయ రొయ్యలు ఇష్టంగా తింటారండి. పచ్చి రొయ్యలు బీరకాయ బాగుంటుంది, ఎండు రొయ్యలు బీరకాయ కూడా బాగుంటుంది. దీనిలో మసాలా అవి ఏమి వేయక్కర్లేదండి. మామూలుగా కారం, కూర కారం అయితే ధనియాల పొడి జీలకర్ర పొడి కూడా వేయక్కర్లేదు. మాది ఇది పచ్చి కారం కాబట్టి అండి, ఉట్టి కారమే అండి ఇది. ఇందులో ధనియాలు అవి ఏమి లేవు. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. అవి ఏమి లేవు కాబట్టి అండి నేను కొంచెం ధనియా ధనియాల పొడి జీలకర్ర పొడి వేసాను. కూర కారం అయితే అండి అసలు వేసుకోక్కర్లేదు. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర పొడి వేసాను. అంతే అండి, ఇంకేమీ వేయక్కర్లేదు. కూర అయితే టేస్ట్గా బాగుంటుంది. మంచిగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. కొంచెం ఆయిల్ ఇలా పైకి వచ్చినట్టు అనిపిస్తుందండి. అప్పుడు మనం దించేసుకోవాలన్నమాట. కొత్తిమీర కరివేపాకు కొంచెం ఉంటే వేసుకోవచ్చండి లాస్ట్లో. నేను కరివేపాకు వేసాను కొద్దిగా, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. కరివేపాకు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది బీరకాయలో. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉడికిపోయిందండి. రైస్లోకి చపాతీలోకి కూడా తినొచ్చండి, బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. రొయ్యలు అయితే ఫ్రెష్ తెచ్చుకోవాలండి. ఫ్రెష్ ఇవి మంచివి తెచ్చుకోవాలి, అప్పుడే బాగుంటాయి. చిన్నవి అయితే అండి మాడిపోతుంది, నూనెలో వేస్తుంటే మాడిపోతాయి.
Thank you.